Good afternoon all of you. Welcome to AnjanTV1News. గురుపౌర్ణమి వేడుకలను విజయవంతం చేయండి. నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణంలో వెలిసిన శ్రీ సద్గురు షిరిడి సాయిబాబా దేవాలయం నందు ఈ నెల జూలై 21వ తేదీ ఆదివారం గురుపౌర్ణమి వేడుకలను పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మాజీ ఎమ్మెల్సీ, నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి మరియు షిరిడి సాయిబాబా దేవాలయం చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షిరిడి సాయిబాబా కమిటీ చైర్మన్ ఓ చంద్రశేఖర్ రెడ్డి మరియు మడకశిర పట్టణ ముఖ్య నాయకులు మరియు శ్రీ సద్గురు షిరిడి సాయిబాబా కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
మీ ఊళ్ళో కూడా దేవస్థానం, ఆయన కూడా తుమకూరులో దేవస్థానం సాయిబాబా కట్టాడు. ఆయన కూడా విద్యాదానం కట్టాడు. మసలా కుటుంబం ఎక్సెప్ట్ దాదాపు 40 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు. ఆయన నిన్న కూడా జ్ఞాపకం చేసుకొని అడిగినాను నిన్న. నేను భిక్షానికి ఏమో అని చెప్పారు. సో ఆయన కూడా బాగా అటువంటి దేవస్థానం చాలా బాగా కట్టారు, మంచిగా ఉంది. వీడే కాదు, ఎవరు చూసినా కూడా మాకు అంటూ ఉంటారు, మీ ఊళ్ళో దేవస్థానం చాలా బాగా కట్టారు, ఆయన పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటారు. సో మన బాధ్యత, అందరి బాధ్యత. ఆయనే కట్టేది కట్టాడు, అంత సంస్థానాన్ని మన ప్రాంతానికి మన ప్రజలకు అందించినాడు. మనం దాన్ని మన మంచి చెడు చూసుకుంటూ దాని బాగోగులు కాపాడుకుంటూ దాన్ని ఇంకా దినదినాభివృద్ధి చెందేలా చేసేటువంటి బాధ్యత మనందరిపైన, అందరిపైన ఉంది. కేవలం ఏదో రాజకీయాలు ఉంటేనే వాళ్ళపైన ఉంటేనే కాకుండా ప్రజలందరిపైన, పౌరులపైన, విశాఖపట్నం ప్రజలపైన, అందరిపైన ఉంది. కాబట్టి దయచేసి అందరూ బాగా శక్తి వంచన లేకుండా చిత్తశుద్ధి ఒక రోజు మాత్రమే, మన పని 24 గంటలు శనివారం సాయంకాలం వస్తే ఆదివారం రాత్రి అయిపోతుంది, ఏమి ఉండదు. మనం ఎంతో టైం వేస్ట్ చేస్తాం అన్నమాట, ఎంతో కాలాన్ని వృధా చేస్తాం. అటువంటి సమయంలో బాబాని ఎవరు ఎంత చిత్తశుద్ధిగా, ఎంత భక్తితో కొలిస్తే తప్పకుండా బాబా మంచి చేస్తారు, అనుమానం లేదు. దాంట్లో అనుమానం పడాల్సిన కాకపోతే చిత్తశుద్ధి, అంకిత భావం, క్రమశిక్షణ, మనం పరిపాలన చేసేటప్పుడు బాబా కూడా అలా చేస్తారు కాబట్టి లేదా చంద్రశేఖర్ రెడ్డి కోసం లేకపోతే ఇంకో కోసం ఇంకో కోసం చేస్తున్న కార్యక్రమం కాదు. బాబా భక్తులు మన ప్రజల కోసం చేస్తున్న కార్యక్రమం కాబట్టి మిగతా వాళ్ళు కూడా కలుపుకొని ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పి కార్యక్రమం మొదలు.